జై Shri Krishna. Welcome back to my channel. నేను మీ మౌనిక. ఇది ఎక్కడ ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఎక్కువ ఆలోచించకండి. ఇదైతే మా గ్రామంలో రామాలయము. అలాగే ఇక్కడైతే మనకి ఏ దేవాలయంలోనైనా అయినా మనకి మొదట దర్శనం ఇచ్చేది ఆ గణనాథుడు. ఇక్కడ వినాయకుడు ఉంటాడు. రామాలయంకి ముందు ఆంజనేయ స్వామి ఉంటారు. అలాగే ఇదైతే మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము ఈ ఆంజనేయ స్వామిని. ఇంకా ఈ పొలాలలో ఉండే అప్పట్లో. ఇప్పుడు మా చిన్నగున్నప్పుడు గుడి కట్టేసిర్రింకా. ఇక్కడైతే మధ్యలో గజస్తంభము, అలాగే చుట్టూ ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల చెట్లు చాలా ఉన్నాయి. పారిజాతము, ఇంకా కొన్ని పూలవి అన్నీ ఉన్నాయి. శంకు పూలవి, జమ్మి చెట్టు. ఈ వినాయకుని దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఉసిరి చెట్టు. అలాగే మనము ఎక్కడెక్కడో ఉన్న గుళ్ళకి ఇంట్రెస్ట్ పెట్టి ఇట్లా అట్లా వెళ్తాము. మన దగ్గర ఉన్న గుళ్ళని మాత్రం మనమే అశ్రద్ధ చేస్తాము. వీలైతే ప్రతి వారం ఒక్కరోజైనా టైం కేటాయించుకొని గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే దూరపు కొండలు నునుపెక్కువ అనేసి ఎక్కడైనా మనకు అదే దేవుడు. నేను వెళ్ళొద్దని చెప్పట్లేదు. వెళ్ళండి. కాకపోతే మన గుళ్ళను కూడా సందర్శించండి. ఇదైతే మా గుళ్ళో, మా రామాలయంలో అయ్యప్ప సన్నిధానము. ఒకవైపు అయ్యప్ప సన్నిధానం ఉంటుంది. మరొక వైపు ఆంజనేయ స్వామి సన్నిధానం ఉంటుంది. అక్కడ రామాలయం లోపల విగ్రహాలుంటాయి. ఈ గుడైతే మా చిన్నప్పుడు కట్టిర్రు. ఇప్పుడైతే గుళ్ళో పూజలు అవన్నీ చూస్తుంటే అయితే కుళ్ళు పుడుతుంది. మేము చిన్నగున్నప్పుడైతే ఏ ఈవెంట్లు చేసేవాళ్ళు కాదు. అప్పుడు ఏంటో అప్పుడు పని, పని, పనే ఉంటుండే. ఇప్పుడంతా టెక్నాలజీ పెరిగి అన్ని మిషన్స్ వచ్చి కొంచెం జనాలకి పని తగ్గింది. అంత ఓపిక కూడా ఉండట్లే ఇప్పుడు. ఇప్పుడైతే ప్రతి ఈవెంట్‌ని మంచి సెలబ్రేషన్స్ చేస్తున్నారు. మేము చిన్నగున్నప్పుడు ఏవి చేసేవాళ్ళు కాదు. ఇక్కడైతే చిన్ని కృష్ణయ్య మనకి దర్శనమిస్తారు. ఈ కార్తీక మాసమనే కాదు, ఎప్పుడైనా సరే వారంలో ఒక్కరోజు గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇది ఉసిరి చెట్టు. నేను వెళ్ళినప్పుడల్లా గుడికి వెళ్ళాలి అనుకునేదాన్ని గానీ, ఎప్పుడూ కుదరకపోయేది. అంటే ఫంక్షన్స్‌కి వెళ్ళడం, నాన్ వెజ్ అటు ఇటు అయ్యేది, వెళ్ళకపోయేది. ఈసారి నాకు కార్తీక మాసం శనివారం ఏకాదశి కలిసొచ్చింది. ఆ స్వామివారు నన్ను ఈరోజు అలా పిలిపించుకున్నారేమో! ఇంకా నేనైతే ఆ రోజు 108 ప్రదక్షిణలు రామాలయం, వినాయకుడు, ఆంజనేయుల స్వామి 3 గుళ్ళ చుట్టూ కలిపి తిరిగాను. ఇదైతే నాది ఎప్పుడో మొక్కు. ఈ సంవత్సరం నెరవేరిందింకా. ఎప్పుడో తిరగాల్సిన పని లేట్ అయిపోయింది. ఏదైనా దైవ అనుగ్రహం ఉంటేనే ఏ పనైనా జరుగుతుందన్నట్టు నాకైతే ఇప్పుడొచ్చేసింది సమయం నా మొక్కు తీర్చుకోవడానికి. చాలా అనిపించింది. 1 అవర్ టైం పట్టింది నాకు. 1, 1 ½ అవర్ పట్టింది అట్లా టైము. ఇంకా పేపర్ మీద రాసుకుంటూ తిరిగాను. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel.